హాయ్.
ఈ బెట్టు నేను కూడా ఎవరే నేను ఎత్తుకుపోతారా ఈ బెట్రా.
హాయ్ ఫ్రెండ్స్, నారాత అయితే జరుగుతుంది. ఈరోజు నారు మాస్తున్నాము. పోయి వచ్చాను నేను ఇప్పుడు దాకా నెల్లూరు పోయి వచ్చాను.
నారు
పిల్లలు అయితే మోసారు. ఇప్పుడు నేను ఎత్తుకొని పోతున్నాను నారు. ఇట్లా మోపులు కట్టుకొని ఎత్తుకోపోతాము.
ఒక ఎకరాకి ఎన్ని కట్టలు
ఎకరాకి 2000 కట్టేస్తున్నాము.
ఇదైతే పెరకాలి ఇంకా.
ఇంకా అయితే ఒక ఎకరా పెరకాలి నారు.
అది వేసిన నారు పోసాం కదా అంతకుముందు చూపించిల్లా, ఆ నారైతే అది. ఇదైతే పెరికేసారు ఇదంతా. ఇక్కడంతా చూపిస్తాను చూడండి. ఇక్కడంతా చల్లాం కదా, ఇదంతా పీకేశారు. ఇంకో అది ఉంది, ఇంకో ఇక్కడ అవతల వేయాలి. వేసేటప్పుడు పెకి తీస్తారు దాన్ని. చిన్న బాబు అయితే చూడండి చెట్టు మీద ఎలా ఉన్నాడు కొనుక్కొని అయితే అలసిపోతున్నారు. ఎండ చూడండి ఎలా ఉందో, చెమటలు పట్టిపోతున్నాయి. రైతు కష్టాలు తెలుసుకోండి.
Like, share, subscribe.
Bye friends.
Bye friends. జై కిసాన్.
మా మమ్మీ అదైతే కట్టెత్తుతుంది మా నాన్నకి. చూడండి, మా అమ్మ లేపలేకపోతుంది దాన్ని. అటు పెట్టుకొని ఆ కైకాడికి పోవాలి. దండి బాట ముందేది.
Hello hi. Hello hi, మీ Telugu Abbai Teja. లో పొలంలో నారు పెరికాము, నారా చేస్తున్నాము చూడండి. అంతేనా? రాలేదు, ఇంకా వచ్చిన తర్వాత చూపిస్తాను. 10 మంది వస్తారు.